The father, in the name of, of the, the father, father and, of the son, and of the son and of the holy spirit, and of the holy spirit. Amen. amen amen and the grace of our lord jesus christ and the grace of our lord, lord jesus christ, christ and the love of god and the love of god, the fellowship of, god the fellowship of the holy spirit and the fellowship of the holy spirit be with you all be with amen. you all amen ఏమిటి మళ్ళీ కథ అవుందాడి స్వాతి ముచ్చావు కదా బాగుంది చాలా బాగుంది అయినా ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా కథలిపించానా కాసేపు హాయిగా తాతయ్యతో గడపక తాతయ్యని మనసులో పెట్టుకొని కథ మొదలుపెట్టాను చూడు బానే మొదలెట్టావు రాయటానికి నీ కల్పన అక్కర్లేదే తాతయ్య జీవిత కథే సరిగ్గా సరిపోతుంది ఈసారి కథల పోటీల్లో నాకింకా మంచి పేరు వస్తే నీకు ఇంకా ఇష్టమేగా మళ్ళీ ఫస్ట్ ప్రైజ్ వస్తే నీకు ఇంకా ఇంకా సంతోషమేగా అయితే నీకు అది నేను రాసుకుంటాను నాకు అంటూ వేరేగా కథేం లేదు మీ నానమ్మ కథే నా కథ అదే చెప్పు తాతయ్య నేను రాసుకుంటాను కథ తాతయ్య నాకు నూరేళ్ల కథ కావాలి చెప్పు తాతయ్యా చాలా కష్టపడింది చిన్నతనంలోనే పసుపు కుంకుమం తీసుకెళ్ళిపోయాడు ఆ దేవుడు మీ నాన్న ఉదయభాలు మీరు ఇష్టపెట్టు సార్ సార్ నమస్కారం బాబు నమస్కారం అమ్మా రండి బాబు రండి అమ్మా అన్నయ్య ఇదేనా మా తాతయ్యగారిలు అమ్మా కోళ్ళ గారు వచ్చారమ్మా నేను నాన్న నేను నమ్మను అంతా విచిత్రంగా జరిగిపోయింది నేనే నమ్మలేకుండా ఉన్నాను వాడి మనసుకు నచ్చిన అమ్మాయిని చేసుకున్నాడు ఎక్కడున్నా వాడిని చల్లగా చూడుతండి అని ఆ దేవుడికి మొక్కుకున్నానే కానీ మమ్మల్ని కాదని వెళ్ళిపోయాడని ఎన్నడూ బాధపడలేదు ఎప్పటికైనా ఆయన మనసు మారిపోతుందా నా కొడుకు కోడలు నా ఇంటికి రాకపోతారా అనుకున్నానే కానీ ఇలాంటి రోజు వస్తుందని ఎన్నడూ ఊహించలేదు ఎక్కడికి ఎవరికి కోడలు గారు బాబు వాళ్ళు వచ్చారు ఎవరి కోడలు వాళ్ళు తప్పే చేశారో ఒప్పే చేశారో అన్యాయం జరిగిపోయింది కనీసం ఆ పిల్ల మొహం చూసైనా ఈ పసుకందరూ చూసైనా వాళ్ళని కనికరించండి రాజేశ్వరి నా మాట కాదని ఈ పిల్లను పెళ్లి చేసుకున్నాడని నా కన్నా కొడుకుని ఇంట్లోంచి పోమన్నాను పాడైపోయాక వీళ్ళెవరు రావడానికి గారు మీరే అలా అంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు ఎలా బతుకుతారు ఎలా బతకాలని నన్ను కాదని నీ చెల్లికి పెళ్లి చేసావు అలాగే బతకమను అంత మాట అనకండి వీళ్ళని సరిగ్గా పోషించే తాహతలేకే మిమ్మల్ని ఇలా అర్థిస్తున్నాను మీరే కాదంటే ధర్మసత్రాలున్నాయి అనాథాశ్రమాలున్నాయి ఇలా పంతాలకు పోయే ఉన్న ఒక బిడ్డలో పోగొట్టుకున్నావు ఇప్పుడు మిగిలిన ఈ రక్త సంబంధాన్ని కూడా రాజేశ్వరి నాతో వాదలాడి మన సంబంధం కూడా తెగతింపులు రావు గారు మీరు ఒక్కసారి పెద్ద మనసుతో ఈ పసివాడి పరిస్థితి ఆలోచించండి అన్నయ్యానయ్యా చలపతి ఇందా నుంచి చూస్తున్నాను జరిగిన దానికి అక్కడే కూర్చుని ఓ నిట్టూర్పు విడిచేద్దామంటే ఏది నిట్టూర్పు రాందే వచ్చి చుట్టూర్పే కానీ నువ్వా ఒకే అన్నవి ఆ అమ్మాయి ఒకే చెల్లెలు మీది సామాన్యమైన కుటుంబం దీనికి పెద్ద నిట్టు చాల్సిన అవసరం లేదు ఎందుకంటే దేశంలో కోట్లాది ప్రజలు మనలాంటి వాళ్ళే కాబట్టి ఓ కోటీశ్వరుడు కొడుకు తండ్రిని ఎదిరించి మన లలితమ్ములు పెళ్లి చేసుకున్నాడు అంటే ఇది పెద్ద చాల్సిన విషయం కాదు లక్షల పెళ్లిళ్ళు ఇలాగే జరుగుతున్నాయి కాబట్టి కానీ ఐదు సంవత్సరాలు తిరగకుండానే అమ్మాయి ఐదో తరం పోగొట్టుకుని పుట్టింటికి తిరిగి వచ్చేసిందే అది నిట్టూరు విషయం అప్పుడే నిట్టూర్చేశాను ఇహ పోతే ఆ రావు గారు పంతాలకు పోయి దయాదాక్షిణ్యం లేకుండా కోడల్ని మనవణ్ణి ఇంట్లోంచి బయటకు అది ఏమైనా కథలయ్యా పోనీలే కదా అని నిట్టూరు చదిలేయడానికి అదే అక్కడ కూర్చొని తలుచుకుని తలుచుకుని గుండె బాబు గుండె తరకుపోయింది ఉండో అప్పుడే చొట్టూర్పు వచ్చేసింది సరే ఆ విషయాలు వదిలేయి మన నిట్టూర్చి ఆ రావు గారు సొక్త ఒక్కటే మార్గం ఉంది ఆయన్ని కోర్టు గీడ్చి భరణం కక్కించడమే ఇంకా ఎందుకు ఏదో భగవంతుడు దానికి అలా రాసి పెట్టాడని ఆ ఇలా సర్దుకుపోతే తన బాధ్యత తగ్గిపోయిందని దేవుడు కూడా నిట్లు చేస్తాడు నా మాట విను ఉభయకు మైసూర్యద్దు లాంటి మేల్జాతి లాయర్ ని పెట్టి ఆ రావు గారిని గానుగులో తెలక చెక్కలా నలిపేసి భరణం పెట్టేద్దాం ఈ పిండుగల నిమిత్తం ప్రస్తుతానికి రెండు శతాలు ఓ రెండు వందలు ఇచ్చే ఆ తర్వాత పని జరుగుదల బట్టి శతం శతం అర్థమైంది కదా ఇది గురవై గారు అరచేతులు స్వర్గం చూపించకండి అసలే చలపతిబాబు గంగోలు అంటు వాడు అందరిలాగా ఆయన కూడా గాని కట్టి తిప్పకండి ఓ వెంకటస్వామి చీటీ గుడ్డని పట్టుబట్టని ఒకే బండగే నువ్వు ఎవరిని ఎలా చూడాలో నాకు చెప్తావా నీకే చెప్పాలయ్యా ఆ దేవుడి గుడిలో దీపారాధన కూడా కలిసి నుండి పంపించారు రకం మీరు ఈ నువ్వేమిటి అమ్మమ్మా వింటున్నాను చెప్పవే అనంతలక్ష్మి గారి ఇంట్లో వాళ్ళ పాప ఆయన తొట్లో వేస్తున్నారట ఏమైనా ఇస్తే బాగుంటుందేమో మీ నాన్నకు పుచ్చుకోవడం తప్ప ఇవ్వడం అలవాటు లేదుగా అయినా పెద్దానికి నన్ను అడుగుతారేమిటి మీ నాన్నని పిన్నిని వదిలేసి సర్లే నిన్ను అడగను పో మీ బావుని అడుగుతావా అస్సలు అడగను ఇప్పుడు అలాగే అంటావు రేపు కట్టాక అస్సలు వడ్డీ కలిపి గుంజుతావు బావతోనా పెళ్ళ రమ్మన్న తిమ్మన బంతికి ఏమే వాడికి మహారాజు అందుకే పట్టాభిషేకం చేసి గౌనం మీద కూర్చోబెట్టాను నేను వచ్చేదాకా ఉండమని

ఇప్పుడు దాకా నిద్రపోయింది ఇప్పుడే లేచి తిరుగుతోంది పాప ఇట్ట అరుస్తే మళ్ళీ పడుకుంటుంది ఇంకా నూనె ఉండదు గీనే ఉండదు ఇంకా నీ కాళ్ళు చేతులు విరిచి గానుగులు అగో అగో చెప్పానుగా పడుకుంటుందని ఇప్పుడు కాడి మెడ మీద వేసుకుని నువ్వే తిరుగు తిరుగుతాను డబ్బాలోకిస్తావు ఎంత రూమ్ తగలడిపోయిందో ఛీ చీ చీమిట్రా ఇది అమ్మకూడదు మట్టిలో కలిసిపోయింది ఒంటికి రాసుకుని తలంటుకో అంటుకుంటా అంటుకుంటా అంతా సే కాంతం నువ్వు వెళ్ళి పత్రం బట్ట రౌచు కొద్ది గుర్రమని అని ఊరికి అన్నర్థమై బుర్రలేని విధం కూర్చున్నాడని తెలిసి అది వెనక్కి తిరిగి తెచ్చింది ఇది అలవాటై రేపు నేను కూర్చున్నా వెనక్కి తిరిగి తెచ్చి నన్ను వ్యధం చేస్తుంది ఏమిటైది నేను నా లెక్స్ వేసుకొట్టు పత్రం కాదు పత్రం స్టాంప్ పేపరు మళ్ళీ సంతకం పెట్టాలా మావయ్య అవును నేను పెట్టను ఎందుకని ఆయనమ్మ అంది పెట్టకపోతే ఈ నష్టం ఎవరు భరిస్తారా ఎవరు భరిస్తారు డబ్బా నూనె ఖరీదని తెలుసా రెండు వందల నీ బంధ ఇది మీ నాన్న మీద చిడ్డామదం కాదు ప్రశస్తమైన నువ్వుల నూనె డబ్బా నూనె ఖరీదు సహస్రం వెయ్యి రూపాయలు మూడు డబ్బాలకి మూడు వేలు ఇవో తీసుకో ఇది పెట్టింది ఇది పెట్టింది ఇది కూడా పెట్టింది మావయ్యకు చాలా నష్టం వచ్చిందట మూడు ఎవరు చెప్పారు మళ్ళీ ఇలాంటి సంతకాలు పెట్టావంటే ఒళ్ళంతా బాట పెడతా జాగ్రత్త నష్టం వచ్చిందట నష్టం ఇంతవరకు ఆయన గారు పెట్టించుకున్న సంతకాలు చాలు నువ్వు జన్మంతా తప్పులు చేసినా ఆయనకే నష్టం రాదు వెళ్ళి స్నానం చేసిన మీరు కూడాను ఎంత నష్టాలు భరించబడ్డారు పిల్ల ఎలా నువ్వు చూడండి పద్దు నువ్వు కాదయ్యా రాయాల్సింది నీ పాపాల పద్దు నేను రాయాలి నా ఇల్లంతా హక్కుభక్తం చేసుకున్నందుకు రాయాలి వాడి పొలం చేస్తున్నానన్న పేరుతో ఎక్కడికక్కడ పంది బొక్కుల మెక్కుతున్నందుకు రాయాలి నా బిడ్డ పోయిన మూడు నెలలకి మళ్ళీ పెళ్లి చేసుకుని మమ్మల్ని ఎలా హింస పెడుతున్నావని రాయాలి అనంత ఇంతకాలం మీ ఇంటి కుక్కగా ప్రకాస్తున్నందుకు మీరు అనాల్సిందే నిలబడాల్సిందే ఊరికినే ఎందుకంటారయ్యా పాపాలు చేస్తుంటే అంటారు మనిషికి ఒక మాట గొడ్డుకో దెబ్బని నన్ను గొడ్డంటావా చూసువా సతీ తులసి లాంటి దాన్ని నా నోట్ ఆ మాట అనగలనా పిన్ని గారు సామెత మర్చిపోయారేమో అని నువ్వు సతీ తుల సరే చెప్పారు ఇంట్లో సతీ సవిత్రి లాంటి దాన్ని నన్ను మనిస్తున్నారా లోపల శబ్దాలు అవుతుంటే సత్యవంతుడికైనా సరే అనుమానం చూడన్నా నీకు దిష్టి తగులుతుందని చాటుగా పలహారం పెడితే సీతమ్మ లాంటి దాన్ని నన్నే అనుమానిస్తున్నారు రామచంద్రుడి గారికి అనుమానించనే ఏం తప్ప నువ్వు రామచంద్రుడు కాదయ్యా రావణాచంద్రుడు ఆ విషయం తెలియకే బంగారం లాంటి నా కూతురు గొంతు కోసేసిన అవకాశం దొరికింది కదా అని నా ఇంట్లో తెస్త వేసి వేసేస్తూ మీరే నా గొంతు కోసారు చిక్కు లేకపోతే సరే సిగ్గు లేదు నా అమ్మా అన్నాడు అవునా నేను ఇప్పుడే గోదాట్లో దూకు చేస్తా నీతో పాటు నేను చచ్చిపోతానన్నా తల్లి అగ ఇదే ఈతల పోటీ అనుకున్నారే ఒకళ్ళ వెనకాల ఒక దూకడానికి చావడానికి నువ్వు మీరెవరు చావక్కర్లేదు మీరు ఇక్కడే బతికి చావండి నన్ను చంపండి అవును వెంకటస్వామి తాళ్ళిబొట్టు తీసుకురాగానే నీకు పెళ్లి అయిపోతుంది అనమాట ఎట్ట అవుత్యా నాకంటే పెద్ద అడివి నీకే కాంది నన్ను చేసుకోనందుగా ఇంకెట్ట అవుతుంది ఎవరంది మా మావయ్య కూతురు చిట్టి బంగారు కొండవి నిన్న అంది ఎందుకండి మా నాయనమేమో శివయ్యని నీ మొగుడు చిట్టి అంది చిట్టేమో నేను నీ పెళ్ళానా బావా నన్ను అడిగింది నాకేం తెలుసు నానమ్ నీ అడుగు అన్నాను అన్నిటికీ నానమ్మ అనేవాడికి పెళ్ళందుకు పెళ్ళందుకు అని చెప్పి నా తల మీద మొట్టకాయి ఓసి పిచ్చి మొద్దా మంచి పని చేసిందిలే ఇదిగో ఓ మంచి లగ్గలు చూసాయి మన ఇద్దరం మరవాడేద్దాం ఏంటి శివయ్య ఇంటున్నావా లేదు బంధు ఏదో కరెంట్ వచ్చినట్టుగా ఉంది నువ్వా వెళ్ళలా చెయ్యి మారగా సాకు తగిలిందటే చుట్టుకున్నావు పట్టే వాళ్ళ బుద్ధేంతో ఆ సెయ్యి వాటంలోనే తెలిసిపోద్ది పొద్దున్నే మా పళ్ళు అవి అక్కడ పడేసి లోపల కొడు పర్వాలేదు లేదు ఇందులో తప్పే ఉంది తప్పే ఉంది అని నిలదీసి అడిగితే నేనేం చెప్పను నిన్న పొద్దున్నే నీ మొహం చూశాక ఆ పక్కింట ఆయన కాల్ జారి వాళ్ళ ఆవిడ ఒకటే చెట్టి పోసింది పొద్దునే లేచి ఎవరైనా కాస్త మంచి మోహం చూడాలనుకుంటారు పాప ఏమే నీళ్ళు వెళ్ళి కాస్త కాఫీ పని చూడమ్మా ఏమిటి రోజు ఎంతగానో దుర్గమ్మ గారు దుర్గమ్మ గారు అని నా పేరు పెట్టి పిలిచేదానివి ఈ రోజు లలితమ్మో లలితమో అంటూ ఆవు కేకలు దుర్గమ్మ లలితమ్మ అయిపోయింది ఏమిటి అదట్ట అవుతుందమ్మా దుర్గమ్మ దుర్గమ్మే లలితమ్మ దుర్గమ్మ ఇదిగో బాబు తమ సేరలు రెండు రాసుకోండి రాబాబు ఇదిగో మీ అమ్మగారి ఇదిగో ఉన్నాయి ఇవి నీ చెట్లు నిక్కర్లు జాగ్రత్తగా పట్టుకెళ్ళు అమ్మో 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 ఇన్ని బట్టలే మొగుడుతో కాపురం చేసే నేనే ఒంటి మీద బట్ట రాతి మీద బట్టతో గోరిస్తున్నాను మొగుడు గారికి అమ్మా ఆరు చీరలే ఇట ఈ స్త్రీలకి ముస్త్రీలకి ఆయన గారి సంపాదన తగలేస్తే నేను నా బిడ్డలో అడుక్కు తినాల్సిందే మీ బట్టలే అనుకున్నాను మీ మనసు కూడా నీరకాయ పట్టి మురికెత్తిపోయింది ఒక్కసారి మీ ఆయన గారు ఇస్త్రీ చేస్తే నా ఏమిటి అబ్బే ఏం లేదమ్మా అయినా మీరు కూడా ఏందమ్మా దేవుడేదో సూప్ చూడబట్టి ఆవిడ మీ ఇంటికి వచ్చింది గాని నిన్నటిదాకా ఆవిడ లక్షణంగా బ్రతికిన మనిషేగా అంటావంటావు మధ్యలో నీ సమయం పోయింది బట్టలు వేస్తే డబ్బు బాగా గుంచొచ్చని నీ ఆలోచన ఆవిడ గారి బట్టలకి మీరేం డబ్బు ఇవ్వక్కర్లేదు పుట్టాడు కష్టంలో ఉంది ఆవిడికి పాటి సాయం చేస్తే పుణ్యమైన దక్కుద్ది ఆహా అంత పుణ్యం కావాలంటే నీ కొంపకి తీసుకెళ్లి నెత్తిన బికి పూజించు ఈ సంతడి ఆవిడు రావాలే గాని ఆ మాత్రం అన్నం పెట్టలేకపో మా కొంపలు ఇరుక్కవచ్చు కానీ మా మనసులు ఇరుక్కవు మనసులు గుండెలు కోసిపెడితే సంతోషపడే ఘటాలు కావు ముకుల మేపినా మనుషులు పీక్కు తినే రకాలు అమ్మా అన్నం పెట్టవా వచ్చి భుంచు గాని ఏమ్మా పిల్లాడికి అన్నం పెట్టకుండానే స్కూల్ కు పంపుతున్నావు మాటంటేనే మూతి విరుపులైతే చాలా కష్టం ఈ అయితే మాన్పించవు మధ్యాహ్నం తప్పుతుందా సాయంకాలం తప్పుతుందా రాత్రికి తప్పుతుందా ఈ ఒక్క పూట అలా చేస్తే మాకేం మిగిలేదు లేదు శుభ్రంగా కూర్చోపెట్టి వెళ్ళవయ్యా వెళ్ళు అది కాదు అదన నిన్న పొద్దున అన్నంతుని కక్కుకున్నాడు అందుకని పడ్డలేదంటే ఇడ్లీలు బుడ్లీలు చేస్తాననుకుంటున్నావేమో మూడు రోజులు అన్నమైనా కుండలో వేస్తే ఎగబడి తింటారు నా బిడ్డలు మీరు అలవాటు చేసుకుంటాడు లేదా